దట్టమైన నల్లమల అడవుల మధ్య నుంచి సుమారు 45 కిలోమీటర్లు కాలినడక నడుచుకుంటూ ఓంకార రూపుడైన ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ నడిచే యాత్ర. అది కూడా సంవత్సరానికి 2 సార్లు మాత్రమే జరిగే యాత్ర. శివభక్తులైన ప్రతి ఒక్కరూ తమ జీవితంలోని ఒక్కసారైనా వెళ్లాలనుకునే యాత్ర ఈ srisailam padayatra. మీలో ఎవరన్నా శివరాత్రికి వెళ్దాము అనుకుని వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వస్తున్న ఉగాదికి వెళ్ళవచ్చండి ఈ పాదయాత్రకి. ఇంతకీ ఈ పాదయాత్ర ఎప్పుడు జరుగుతుంది, ఎలా వెళ్ళాలి, అసలు ఈ పాదయాత్ర ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఇంతకీ మనతో పాటు తీసుకెళ్లాల్సిన వస్తువులేంటి, అక్కడ మనకి భోజనం అది దొరుకుతుందా, ఇంకా మెడిసిన్ కూడా దొరుకుతుందా అన్న ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే ఈ పాదయాత్ర కోసం మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తుందండి. అలాగే మీకు ఎక్కడైనా ఏమైనా డౌట్స్ ఉంటే గానీ నా కామెంట్స్ రూపంలో తెలియచేయండి, నేనైతే వాటికి రిప్లై ఇస్తాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. ఈ 2025లోని ఉగాది మార్చి 30న పడింది కదండి. సో దీనికి ఒక 10 రోజుల ముందుగానే ఈ పాదయాత్ర అయితే మొదలు పెడతారు. అంటే ఆల్రెడీ ఈ పాదయాత్ర మొదలైపోయిందండి. అలాగే ఫారెస్ట్ వాళ్ళు కూడా దీనికి పర్మిషన్ అయితే ఇచ్చేశారు. కానీ చాలా మంది భక్తులు ఇంకా ఉగాదికి ఒక 5 రోజులు ఉన్నది అనగా ఈ పాదయాత్ర అయితే మొదలు పెడతారండి. అప్పుడు భక్తజనం చాలా ఎక్కువ మంది అయితే ఈ పాదయాత్ర చేస్తూ ఉంటారు కనుక అప్పుడు మొదలు పెడుతుంటారు. అంటే ముందు జనాలు ఏం ఉండరు అని అనుకోకండి, ఉంటారు. కానీ ఒక 5 రోజుల ముందుకైతే చాలా ఎక్కువ మంది అయితే ఉంటారండి ఈ పాదయాత్రకి. ఈ ఉగాది టైంలోని మనకి తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. కన్నడ వాళ్ళు అలాగే మహారాష్ట్ర వాళ్ళు అయితే చాలా ఎక్కువ మంది చేస్తుంటారు ఈ పాదయాత్ర. హిందూ సాంప్రదాయం చాలా గొప్పదండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, భగవంతుణ్ణి తమ కుటుంబ సభ్యులుగా భావించి పూజించే విధానం ఒక్క హిందూ సాంప్రదాయంలోనే కనిపించడం విశేషం. దీనికి సాక్ష్యం కర్ణాటక వాసులు ఆచరించే వినూత్న ఆచారం. అదెలా అంటే, శ్రీశైల క్షేత్రంలోనే కొలువైన శ్రీ భ్రమరాంబిక అమ్మవారిని తమ సొంత ఇంటి ఆడపడుచుగా భావిస్తారు. ఇంకా శ్రీశైల మల్లికార్జునుడు వాళ్ళ ఇంటి అల్లుడే. ఉగాది వచ్చిందంటే తమ ఇంటి ఆడపడుచుకి చీర, సారే, అలాగే తమ అల్లుడు అంటే శ్రీశైల మల్లన్నకు లాంఛనాలు సమర్పించుకోవడం ఈ కన్నడ వాసులకి అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇంకా మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు స్వామివారికి, అయ్యవారికి పట్టు వస్త్రాలు, లాంఛనాలు అన్ని సమర్పించుకుంటారు ప్రతి సంవత్సరం. ఈ సాంప్రదాయాన్ని కన్నడ వాసులు 600 సంవత్సరాలుగా అలాగా తరతరాలుగా పాటిస్తూనే వస్తున్నారండి. ఇప్పుడు మనం శ్రీశైలం పాదయాత్రకి ఎలా రావాలో తెలుసుకుందాము. ఫస్ట్ ముందుగా అయితే మనము srisailam padayatra చేయాలి అంటే ఆత్మకూరు పట్టణానికి అయితే చేరుకోవాలండి. అక్కడి నుంచి ఒక 7 కిలోమీటర్లు బస్ జర్నీ చేసి వెంకటాపురం అయితే చేరుకోవాలి.
వెంకటాపురంలోని ఈశ్వరుని టెంపుల్ ఉంటుందండి. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి మన యాత్ర అయితే మొదలు పెట్టాలి. ఈ srisailam padayatra దట్టమైన నల్లమల అడవుల మధ్యన 45 కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ముందుగా మనకి ఆంజనేయ స్వామి, తర్వాత నాగలోటు, అలాగే పెద్ద చెరువు, కోరికల కొండ, కత్తుల కొండ, సీతమ్మ బావి, అలాగే భీముని కొలను, ఇంకా కైలాస పర్వతం, హటకేశ్వరం, సాక్షి గణపతి టెంపుల్ మీదుగా మనం శ్రీశైలం అయితే చేరుకుంటామండి. ఈ వెంకటాపురంలోని మార్నింగ్ అయితే టిఫిన్, అలాగే మధ్యాహ్నం భోజనం అందుబాటులో ఉంటుందండి. మీరెవరైనా ఫస్ట్ టైం ఈ శ్రీశైలం యాత్రకు వస్తే గాని ఆ వెంకటాపురం నుంచి మార్నింగ్ 10 గంటల లోపు అయితే మీ ప్రయాణం మొదలు పెట్టేలాగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఈ వెంకటాపురం నుంచి పెద్ద చెరువుకి 24 కిలోమీటర్ల జర్నీ అయితే ఉంటుంది. నైట్ అయితే అక్కడే పెద్ద చెరువు దగ్గరే పడుకోవాల్సి ఉంటుంది. సో అక్కడికి వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోతుంది కాబట్టి మీరు మార్నింగ్ బయలుదేరితే మంచిది. మీరు మధ్యాహ్నం నుంచి బయలుదేరారు అనుకోండి, మధ్యలో మీకు పడుకోవడానికి ఎక్కడా ప్లేసెస్ అవి ఉండవు కాబట్టి మీరు మార్నింగ్ 10 గంటల లోపు బయలుదేరితే మంచిదండి. వెంకటాపురం నుంచి ఒక 2 కిలోమీటర్లు కాలినడకను నడుచుకుంటూ వెళ్తే మనము ఫారెస్ట్ లోకి అయితే ఎంటర్ అవుతామండి. అక్కడ ఎంటర్ అవుతున్నప్పుడే ఆ దాతలైతే మజ్జిగ, ఫ్రూట్స్ అవన్నీ పంచిపెడుతుంటారు దారిలోని. వెంకటాపురం నుంచి శ్రీశైలం చేరుకోవడానికి 45 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. అది ఎంత టైం పడుతుందంటే, ఫర్ సపోజ్ ఈ రోజు ఉదయం 10 గంటలకి మనం బయలుదేరామనుకోండి వెంకటాపురం నుంచి, నైట్ స్టే చేసి ఫారెస్ట్ లోని మరుసటి రోజు సాయంత్రం అయితే 3 లేక 4 అవుతుందండి మనం శ్రీశైలం వెళ్ళేసరికి. ఇప్పుడు మనం మనతో పాటు ఏంటంటే తీసుకువెళ్ళాలో లగేజ్ తెలుసుకుందాము. మనం ఎంత వెయిట్ తక్కువ తీసుకెళ్తే అంత మంచిదండి. మీ బ్యాగ్ లో అయితే ఒక లైట్ వెయిట్ లో ఉన్న బ్లాంకెట్ ఒకటి పట్టుకోండి, అలాగే టార్చ్ లైట్, ఇంకా తినడానికి స్నాక్స్, ఇంకా ఫ్రూట్స్, వీలైతే ఒక క్యాప్ కూడా పట్టుకోండి. ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ srisailam padayatra సంవత్సరానికి 2 సార్లు మాత్రమే చేస్తారండి. అది ఎప్పుడంటే ఉగాదికి ఒక 10 రోజులు ముందుగా, అలాగే శివరాత్రికి ఒక 10 రోజులు ముందుగా ఈ పాదయాత్ర అయితే స్టార్ట్ చేస్తారు. ఉగాది టైంలో అయితే కర్ణాటక వాళ్ళు ఎక్కువగా వస్తుంటారండి. అదే శివరాత్రి టైంలో అయితే కర్ణాటక వాళ్ళు, ఏపీ, తెలంగాణ నుంచి భక్తజనం అయితే చాలా ఎక్కువ మంది వస్తారు ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. వెంకటాపురం నుంచి ఒక 5 కిలోమీటర్లు అలాగా నడుచుకుంటూ వెళ్తే అక్కడ అన్నదానం అది పెడతారండి. అన్నదానం తినేసిన తర్వాత, అంటే ఎవరైనా తినాలనుకుంటే తినేసేయండి. తినేసిన తర్వాత ఇంకొంచెం అలాగా నడుచుకొని ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపిస్తుంది. అక్కడ స్వామివారిని కూడా దర్శనం చేసుకొని అలా ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ ఒక దర్గా కనిపిస్తుంది. ఆ దర్గా కూడా దాటేసి వెళ్తే మనకైతే ఒక చెక్ పోస్ట్ అయితే వస్తుందండి. ఈ చెక్ పోస్ట్ దగ్గర మన బ్యాగ్స్ అవి చెక్ చేస్తారండి. ఆ ఫారెస్ట్ ఆఫీసర్ కి ఏమైనా తీసుకువెళ్ళకూడదు ఈ ఫారెస్ట్ లోకి అనుకునే వస్తువులు ఏమైనా మన బ్యాగ్ లో ఉన్నాయనుకోండి, వాళ్ళే తీసేసుకుంటారు ఆ వస్తువులు.
చెక్ పోస్ట్ దాటేసిన తర్వాత మనకి నాగలూటి వస్తుందండి. అక్కడ వీరభద్ర స్వామి వారి టెంపుల్ ఉంటుంది. ఈ నాగలూటికి 10 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి వెంకటాపురం నుంచి. ఈ నాగలూటి దగ్గర ఫ్రూట్స్ అలాగే మనకి స్నాక్స్ అన్ని దొరుకుతాయి. మనకి ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. ఇంకా ఈ నాగలూటి దగ్గరే అన్నదానం కూడా పెడతారు. ఇంకా ఫ్రీగా మెడిసిన్ కూడా ఇస్తారు. ఎవరికైనా కాళ్ళ నొప్పులు అలా అనిపిస్తే గానీ టాబ్లెట్స్ అయితే తీసుకోవచ్చు. మనకి ఇక్కడ టాబ్లెట్స్ అవి దొరుకుతాయి. నాగలూటి నుంచి పెద్ద చెరువుకి 14 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఈ దారి మధ్యలోనే మనకి టీ గాని, ఫ్రూట్స్ గాని, అలాగే వాటర్ బాటిల్స్ గాని అన్ని మనకి షాప్స్ ద్వారా దొరుకుతాయి. మీకు ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. ఈ మార్గ మధ్యంలోనే మనకి అన్నదానం కూడా ఉంటుంది. ఇక్కడ కూడా ఫ్రీగా మెడికల్ క్యాంప్ ఉంటుందండి. మీకు ఎవరికైనా మెడిసిన్ అవసరం అయితే గానీ తీసుకోండి. నాగలూటి నుంచి పెద్ద చెరువు చేరుకునేటప్పటికి మనకి ఈవినింగ్ అయిపోతుంది. మనము రాత్రి అయితే ఈ పెద్ద చెరువు దగ్గరే స్టే చేయాల్సి ఉంటుంది. నైట్ పడుకోవడానికి ఇక్కడ మనకి చేపలు అవి రెంట్కి ఇస్తారండి. అవి ఒక్కొక్క చేప 100 రూపాయలు అయితే తీసుకుంటారు. నైట్ అయితే తీసుకోండి, ఎందుకంటే చలి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంపల్సరిగా మనం చేప మీద అయితే పడుకోవాలి. నైట్ పడుకొని లేచిన తర్వాత మార్నింగ్ ఇక్కడే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఈ పెద్ద చెరువు దగ్గరే మనకి టిఫిన్స్ అవి పెడతారు. టిఫిన్స్ అవి తినేసి ఇంకా మనం పాదయాత్ర అయితే మొదలు పెట్టేసేయాలి. అన్నట్టు మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ పెద్ద చెరువు దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మేము ఇంకా నడవలేకపోతున్నాము అని అనుకునే వాళ్ళు ఎవరైనా, లేదంటే ఏజ్డ్ పర్సన్స్ ఉంటే మేము ఇంకా నడవలేము అనుకుంటే వాళ్ళకి ఇక్కడ నుంచి ఆటో ఫెసిలిటీ ఉంటుందండి. ఇక్కడ ఆటో ఎక్కితే తుమ్మలబల్లి అనే స్టాప్ దగ్గరికి అయితే దింపుతారు. పర్ పర్సన్ కి వచ్చేసి 200 నుంచి 300 వరకు తీసుకుంటారు. తుమ్మలబల్లి నుంచి అయితే మనకి శ్రీశైలానికి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయండి. అక్కడ నుంచి మనం శ్రీశైలం అయితే చేరుకోవచ్చు. పెద్ద చెరువు దగ్గర నుంచి బయలుదేరుతాం కదా, అక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్ల వరకు మనకి మధ్యలో వాటర్ ఏమీ దొరకదండి. సో మీరు బయలుదేరినప్పుడే ఈ పెద్ద చెరువు దగ్గరే వాటర్ అవి చాలా ఎక్కువగా పట్టుకొని మీరు బయలుదేరడం అయితే చాలా మంచిది. పెద్ద చెరువు నుంచి ఒక 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తే కోరికల కొండ వస్తుందండి. అక్కడ రాయి మీద రాయి పెడితే ఇల్లు కట్టుకుంటారంట, అందుకనేసి దాన్ని కోరికల కొండ అని అంటారు. నెక్స్ట్ అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు ముందుకు నడుచుకుని వెళ్తే సీతమ్మ బావి వస్తుందండి. ఆ బావిని కూడా దాటేసి ఇంకొక 3 కిలోమీటర్లు ముందుకు వెళ్తే గాని భీముని కొలను వస్తుంది. అక్కడ వాటర్ది దొరుకుతుంది. భీముని కొలను దగ్గర మీకు కావాలంటే అక్కడ వాటర్ది పట్టుకొని ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళండి. ఇంకా భీముని కొలను నుంచి అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి కైలాస పర్వతం వస్తుందండి. అది కూడా దాటుకొని మనం ముందుకు వెళ్తూ ఉంటే మనకి హటకేశ్వరం వస్తుంది. ఈ హటకేశ్వరంలోని ఈశ్వరుడి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ స్వయంభుగా వెలిసారు స్వామి. ఇక్కడ ఈ స్వామివారిని కూడా మనం దర్శనం చేసుకొని ముందుకు వెళ్తే మనం మెయిన్ రోడ్ అయితే ఎక్కుతామండి. మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత మనకి సాక్షి గణపతి టెంపుల్ వస్తుంది. ఇక్కడ వినాయకుడికి మనం చెప్పుకోవాలన్నమాట, స్వామి ఈ కొండ మీదకి మేము వచ్చాము అనేసి. స్వామివారికి దగ్గర మనం హాజరు వేయించుకున్న తర్వాత మనం ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోతామండి.
మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏంటంటే ఇంత దట్టమైన అడవి కదా, ఇందులో పులులు ఉంటాయి, ఎలుగుబంటులు, ఇంకా చాలా క్రూర మృగాలు ఉంటాయి కదా, అవేమి మన మీదకి అటాక్ చేయవా అనేసి. అలాంటివేవి ఉండవండి. ఎందుకంటే మనం వెళ్తాం కదా, మనం వెళ్ళే చప్పుడుకి అవేమి మన దగ్గరికి కూడా రావండి. కాకపోతే నైట్ టైము జర్నీ చేయడం మంచిది కాదు. మీరు రాత్రి చెప్పాను కదా ప్లేసు, ఆ పెద్ద చెరువు దగ్గర, అక్కడ పడుకొని మార్నింగే లేచి వెళ్ళడానికైతే ట్రై చేసేయండి. నైట్ జర్నీ చేయడం అయితే అంత మంచిదైతే కాదు ఈ అడవిలోని. చూసారు కదండి వీడియో, మీరు శ్రీశైలం వెళ్ళడానికి ఒక ఐడియా అంటూ వచ్చింది కదా. ఓకే, మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.